జెన్ అకాడమీ క్రీడాకారులకు ఆదిత్య బిల్డర్స్ అధినేత నరేంద్ర యాదవ్, జెన్ అకాడమీ అధ్యక్షులు రాజేష్, కార్యదర్శి చీనేపల్లి కిరణ్ కుమార్ల చేతుల మీదుగా యూనిఫామ్ను పంపిణీ చేశారు. ఆదిత్య బిల్డర్స్ నరేంద్రకు క్రీడలంటే మక్కువ ఎక్కువ అని, గతంలో కూడా చాలాసార్లు పేద క్రీడాకారులకు సహాయం చేశారని వారికి రాజేష్ అభినందనలు తెలిపారు. పేద క్రీడాకారులకు తన వంతు సహాయం అందిస్తానని నరేంద్ర తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంజనేయులు, శివకుమార్ రెడ్డి, మధు, చందులు పాల్గొన్నారు.
ఇక్కడ మేము దాదాపు ఒక 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 2 సంవత్సరాల పైన అయింది అనుకుంటాను, ఇంకా ఎక్కువ అయినట్టుంది. ఇక్కడ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం స్టార్ట్ చేసి వారందరికీ కూడా ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన యూనిఫాము మన అరవింద్, కిరణ్ ఫ్రెండ్ అరవింద్ మరియు నరేంద్ర గారు, ఆదిత్య బిల్డర్స్ నరేంద్ర గారు వాళ్ళందరికీ అందజేయటం జరిగింది. ముందు నరేంద్ర గారికి, అరవింద్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు జెన్ స్పోర్ట్స్ అకాడమీకి హెల్ప్ చేసే వాళ్ళలో వీళ్ళు కూడా ముందు వరుసలో ఉంటారు. వాళ్ళందరూ కూడా పిల్లలందరికీ ఎప్పుడన్నా అడిగితే కాదనకుండా ఏది ఉన్నా కానీ వాళ్ళు అందిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి మేము రుణపడి ఉంటాము. ఆ దేవదేవుని ఆశీస్సులు వీళ్ళకి ఇద్దరికీ కూడా, నరేంద్ర గారికి కానీ మన అరవింద్ గారికి కానీ ఉండాలని కోరుకుంటూ, ఇక్కడ క్రికెట్ నిర్వహించడానికి కారణమైన మా జన్ కిరణ్కి మరియు ఇక్కడ వాళ్ళ కోచింగ్ ఇస్తున్న మన ఆంజనేయులకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుతున్నాను.